నమస్కారం. ఈరోజు ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక విషయం మాట్లాడడం కోసం నేను అలాగే మా టీమా వర్కింగ్ ప్రెసిడెంట్ కిరణ్ కుమార్ గారు. విషయం ఏంటంటే, ఈరోజే మేము చూడడం జరిగింది, ట్రంప్ గారు, అమెరికా ప్రెసిడెంట్ గారు అక్కడ తెలుగు సినిమాలు కానీ, అంటే ఇంగ్లీష్ కాకుండా ఏ అదర్ లాంగ్వేజ్ మూవీ అమెరికాలో ఆడితే దానికి 100% ట్యాక్స్ వసూలు చేయాలని ఒక ఆర్డర్ పాస్ చేయడం నిజంగా మా సౌత్ ఇండియాలో ఉన్న కానీ, నార్త్ ఇండియా కానీ, హిందీ ఫిలిమ్స్ కానీ, సౌత్ ఇండియా ఫిలిమ్స్ కానీ చాలా చాలా అన్యాయంగా మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఎక్కువ పర్సెంట్ మన సినిమాలు ఇప్పుడు తెలుగు సినిమాలు అన్ని ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ షోలు రన్ అవుతూ, ఎందుకంటే అక్కడ అన్ని దేశాలలో మన తెలుగు వాళ్ళు ఉండే మన తెలుగు సినిమాలను ఆదరిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎంత కలెక్షన్స్ వస్తాయో అక్కడ అలాగే యూఎస్లో కూడా మనకు అన్ని అంత కలెక్షన్స్ రావడం జరుగుతూ ఉంటుంది. ప్రతి సినిమాకి, చిన్న సినిమా కానీ పెద్ద సినిమా కానీ, అన్ని మంచి సినిమా ఉంటే డెఫినెట్గా అక్కడ కూడా చాలా రోజులు ఆడి చాలా కలెక్షన్స్ వచ్చిన వాటిని మనం చూసాం. ఇప్పుడు ఆయన మరి ఎందుకు అలా చేస్తూ ఉన్నారో అర్థం కాకుండా ఉంది. ప్రత్యేకంగా ఇండస్ట్రీ పైనే 100% మా దగ్గర నడిచే సినిమాలన్నిటికీ 100% ట్యాక్స్ వసూలు చేయడం అనేది మేము తీవ్రంగా తెలంగాణ ఫిలిం ఛాంబర్ తరఫున ఖండిస్తా ఉన్నాము. ఎందుకంటే ఈ సినిమా అనేది అందరూ ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూ ఉంటారు. దీని మీద కూడా ఇప్పుడు ఇంగ్లీష్ సినిమాలు కూడా మన దగ్గర ఆడతాయి, భారతదేశంలో చాలా చోట్లలో ఆడతాయి. కానీ మన దగ్గర అలా ఉండదు కదా. మన దగ్గర ఏ ట్యాక్స్ ఉంటో ఆ ట్యాక్సే వసూలు చేస్తారు. కేవలం అక్కడ కాని సినిమాలకి, అక్కడ భాష కాని సినిమాల్ని వేరే భాష ఏ సినిమా అయినా 100% అనేది చిన్నపిల్లలు చేసుకునే రకంగా ఉన్నది. ఆయన అమెరికా ప్రెసిడెంట్ అయి కూడా ఇంత తక్కువగా చిన్నగా ఆలోచించడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని తప్పకుండా సినిమాలు రన్ చేయడం కోసం, ఆడడం కోసం, సినిమా అనేది ప్రపంచంలో ఏ భాష వాళ్ళైనా చూడడానికి అవకాశం ఉండే విధంగా ఉండే సినిమాలు తీస్తా ఉన్నారు ఇప్పుడు. అందులో ముఖ్యంగా తెలుగు వాళ్ళే ఇంకా చాలా మంచి మంచి సినిమాలు చూస్తున్నారు. మీరు చూసారు, ఆస్కార్ వచ్చే లెవెల్ సినిమాలు ఈ రోజు మన తెలుగు సినిమాలు వస్తున్నాయంటే దాని అందరికీ ఏంటంటే మనం అందరూ చాలా బాగా మంచి సినిమాలు తీయాలని ఒక మంచి ఉద్దేశంతో ఇండస్ట్రీ రన్ అవుతా ఉంది. ఇప్పుడు దీని మీద ఒక కారం జల్లినట్టు అయిపోతా ఉంది ఇండస్ట్రీ పైన. అందరూ ప్రతి వారు చాలా బాధపడతా ఉన్నారు, ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ప్రొడ్యూసర్, డైరెక్టర్, ఆర్టిస్ట్ కూడా. కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితులలో అమెరికా ప్రెసిడెంట్ గారు దాన్ని తప్పకుండా పునరాలోచించి యథావిధిగా గతంలో ఎలా ఉందో అలా ఉంచేలా చేయాలని ప్రత్యేకంగా మేము డిమాండ్ చేస్తూ కోరుతున్నాం. తప్పకుండా తెలుగు సినిమాలకైతే మెయిన్గా తెలుగు సౌత్ ఇండియన్ సినిమాస్ చాలా ఎక్కువగా రన్ అవుతా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో. ఎందుకంటే అక్కడ ఇండియన్స్ చాలా మంది ఉన్నారు కాబట్టి చాలా మంది సినిమాలు చూస్తూ ఉంటారు. కాబట్టి సినిమా చూడని పక్షంలో తప్పకుండా అది ఓటీటీకి కానీ ఎక్కడో వెళ్ళిపోతుంటది, ఎక్కడో చూస్తారు వాళ్ళు.
అప్పుడు ట్యాక్స్ ఉండదు కాబట్టి 100% ఈ విధానాన్ని రద్దు చేసుకోవాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నమస్తే, thank you.
అందరికి నమస్కారం. నేను మీ కిరణ్, Telangana movie artist association working ప్రెసిడెంట్ని. మా చైర్మన్ గారు ఒక చిన్న ప్రెస్ నోట్ ఇవ్వాలని పిలిచారు. పిలిచాక నాకు అర్థమైంది. నేను నిన్ననే టీవీలో చూశాను. అన్నగారు చెప్పినట్టు ట్రంప్ గారు డెసిషన్ చాలా రాంగ్ డెసిషన్ ఇది. ఎందుకంటే ప్రతి ఇండస్ట్రీ, ఇండస్ట్రీ అంటారు, ఫిలిం ఇండస్ట్రీ అంటారు, ఫిలిం కంపెనీ అంటారు, ఫిలిం ఇండస్ట్రీ. ఇండస్ట్రీ అంటే 24 క్రాఫ్ట్స్లో ఎంతో మంది బతుకుతుంటారు. దీంట్లో ఒక సినిమా తీయడమే గగనం. ఆ సినిమా తీసినంత బడ్జెట్, 100% బడ్జెట్ కట్టడం అనేది ఎంత అన్యాయమో అది మా ప్రజలుగా మీరు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఇండస్ట్రీలో 2%, 2%, 3% సక్సెస్ రేట్ ఉంటుంది. 97, 98% సక్సెస్ రేట్ ఉండదు. ఇప్పుడు ట్యాక్స్ అనేది ట్రంప్ గారు మినిమం ఆలోచించాల్సింది ఏంటంటే, ట్యాక్స్ ఎప్పుడు వేస్తారు అంటే దాని పర్సంటేజ్ ఆఫ్ సక్సెస్ ఎంత ఉంటుందో పెరుగుతున్న కొద్దీ దాన్ని ట్యాక్స్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు వైన్ షాప్స్ ఉంటాయి, దాని మీద ఎక్కువ ఉంటుంది ట్యాక్స్. ఎందుకు ఉంటుందంటే దాని మీద ఎక్కువ బిజినెస్ ఉంటుంది కదా. సినిమా ఇండస్ట్రీకి బిజినెస్ అనేది చాలా తక్కువ. అలాంటిది ఇప్పుడు అదే ట్రంప్ గారికి ఒకటే క్వశ్చన్ వేస్తున్నాను. ఇప్పుడు 1000 కోట్లు పెట్టి వాళ్ళు సినిమా తీస్తారు హాలీవుడ్లో. మన తెలుగులో, తమిళ్లో, వేరే లాంగ్వేజ్ అన్నింటిలో, మనదే కాదు, ప్రతి దేశంలో ప్రతి లాంగ్వేజ్లో డబ్బింగ్ అవుతుంది కదా. అప్పుడు 100% వేస్తే వాళ్ళు 1000 కోట్లు పెడితే 1000 కోట్లు కట్టి మా దగ్గర రిలీజ్ చేయలేరు కదండి. ట్రంప్ గారు, దయచేసి దీని మీద ఒకసారి మీరు ఆలోచించండి. నేను పోరాడేది, మేము పోరాడేది not only మా టాలీవుడే కాదు, అంటే మాకు తెలంగాణ, ఆంధ్ర ప్రజలు, మా తెలుగునే కాదు, టోటల్ వరల్డ్ వైడ్ ఆలోచించి చెప్తున్నాను. ఎందుకంటే మీరు పెద్దన్న అంటారు మిమ్మల్ని, మొత్తం ప్రపంచానికి మిమ్మల్ని పెద్దన్న. పెద్దన్న ఉన్నప్పుడు తమ్ముళ్ళని బాగా చూసుకోవాలి. దయచేసి ఈ డెసిషన్ వాపస్ తీసుకొని యథావిధిగా పెడితే మా తెలుగు వాళ్ళు మా అమెరికాలో ఎంతో మంది ఉన్నారు. ఎంతో మంది మీ అమెరికాకు ఒక ప్రెస్టేజ్ని, ఒక పరువు నిలబెడుతున్నారు. ఇప్పుడిప్పుడే మేము మా తెలుగు వాళ్ళు పాన్ ఇండియా నుంచి పుష్ప వచ్చింది, ఇంకా పాన్ ఇండియా ఫిలిమ్స్ వచ్చి మంచి మంచి పేరు తీసుకొస్తున్నారు, పాన్ వరల్డ్కి వస్తే. ఇది కళకి సంబంధించింది, ఇది ఒక బిజినెస్ అయితే కాదు. అదే చెప్తున్నా కదా, 2% సక్సెస్ రేట్. యాక్చువల్లీ చెప్పాలంటే మీరు 2%ఏ తీసుకోవాలి, కానీ అంటే రేటు బట్టి, సక్సెస్ రేట్ బట్టి పర్సంటేజ్ తీసుకోవాలి. దయచేసి ఆలోచించండి. ఎంతో మంది కుటుంబాలు, ఇది industry, it's not company like వేరే చిన్నది ఏదో కాదు. ఇండస్ట్రీ, ఇండస్ట్రీ అంటేనే కొన్ని వందల మంది, లక్షల మంది, కోట్ల మంది బతుకుతారు దీని మీద. ఈ డెసిషన్ వల్ల మీకు కూడా మైనస్ అవుతుంది ట్రంప్ గారు. ఆలోచించుకోండి, ఆలోచించుకొని దయచేసి మీ యొక్క డెసిషన్ మార్చుకుంటే మేము చాలా రుణపడి ఉంటాం. Thank you, నమస్కారం.